భారత రాష్ట్ర సమితి రాజకీయ వ్యూహం పక్కా ప్లాన్ ప్రకారం వెళ్తుంది. తెలంగాణలో Congress పార్టీ కన్నా రేవంత్ రెడ్డిని ఎక్కువ టార్గెట్ చేస్తుంది. ఒక్కోసారి Congress పార్టీని రేవంత్ నాశనం చేస్తున్నారని రాహుల్కు చెబుతున్నారు కేటీఆర్. గాంధీ భవన్లో గాడ్సే అని, గాడ్సే శిష్యుడు రేవంత్ అని తాజాగా కేటీఆర్ ఆరోపించారు. Congress పార్టీని ప్రత్యేకంగా బలహీనం చేయాల్సిన పని లేదు, రేవంత్ను బలహీనం చేస్తే చాలని బీఆర్ఎస్ ప్లాన్ చేస్తుంది. హైకమాండ్ వద్ద రేవంత్ పలుకుబడి తగ్గించగలిగితే ఆయన పని అయిపోయినట్లేనని, తమ పని సులువు అవుతుందని అనుకుంటున్నారు. KCR కు ఎదురు లేదనుకున్న రోజుల్లో ఆయనకు పోటీగా ఉన్న నేత దరిదాపుల్లో లేరు. అయితే కింది స్థాయి నుంచి వచ్చిన రేవంత్ రెడ్డి పదేళ్లలోనే సీన్ మార్చేశారు. KCR కు తానే ధీటైన నేత నిరూపించారు. దీంతో ప్రజలు ఆయన వైపు మొగ్గు చూపారు. KCR బదులు సీఎం పీఠం ఆయన ఎక్కారు. అయితే ఒకవేళ రేవంత్ కాకపోతే Congress పార్టీకి KCR కు ధీటైన నేత ఎవరూ లేరన్న అభిప్రాయం ఉండేది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Congress ఓడిపోవడానికి అదే కారణమని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. అయితే రేవంత్ రెడ్డి ఇంకా యాభైలోనే ఉన్న నాయకుడు. ఆయన ఇప్పుడు సీఎంగా స్థిరపడిపోతే తెలంగాణలో ఆయనకు మించిన లీడర్ ఉండరు. ఈ విషయం రాజకీయాల్లో పండిపోయిన బీఆర్ఎస్ నేతలకు తెలియదు కాదు. ప్రస్తుతానికి రేవంత్కున్న పవర్ హైకమాండ్ వద్ద ఉన్న పలుకుబడితో ముడిపడి ఉంది. ఆయనను హైకమాండ్ వద్ద బలహీనపరిస్తే ఆటోమేటిక్గా తెలంగాణలో బలహీనమవుతారని, అప్పుడు Congress కు దిక్కుండదని బీఆర్ఎస్ పెద్దలు ఆలోచిస్తున్నారు. అందుకే ఏకపక్షంగా రేవంత్ కుటుంబాన్ని టార్గెట్ చేస్తున్నారు. ఆయనతో పాటు కొడంగల్ కాన్స్టిట్యున్సీని సోదరుని తరపున చూసుకుంటున్న రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి పైన కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఆయన కుటుంబ సభ్యులపై పదే పదే ఆరోపణలు చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. విషయం ఉన్నా లేకపోయినా దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదులు చేసి ఏదో జరుగుతుందన్న అభిప్రాయం కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ వ్యూహం రేవంత్ రెడ్డికి అర్థమైపోయి ఉంటుంది. సో Congress పార్టీని కాదని తనను టార్గెట్ చేస్తున్నారని, తన కుటుంబాన్ని టార్గెట్ చేయడం ద్వారా Congress పార్టీని దెబ్బ కొట్టాలని అనుకుంటున్నారని ఆయనకు సులువుగానే అర్థమైపోయి ఉంటుంది. అందుకే వరంగల్ సభలో రేవంత్ KCR పై తీవ్రంగా విరుచుకుపడ్డారు. తాను బీఆర్ఎస్ను తొక్కుకుంటూ వచ్చానని, మరోసారి మొలకెత్తనీయనని కూడా ఆయన హెచ్చరికలు జారీ చేశారు. అంటే తెలంగాణ రాజకీయం రేవంత్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్టుగా మారడం ఖాయంగా కనిపిస్తోంది.